అందరికీ నమస్కారం అండి. నేను మన AP మోడల్ school Vippalareddipalem principal doctor B రవినాయక్ని మాట్లాడుతూ ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు 6వ తరగతి ప్రవేశం కొరకు విడుదల చేసినటువంటి నోటిఫికేషన్లో 2025-26 విద్యా సంవత్సరానికి గాను మన ఆదర్శ పాఠశాల యందు 221 మంది విద్యార్థులు అప్లై చేసుకోవటం అనేటటువంటిది జరిగింది. 221 మంది విద్యార్థులు హాజరయ్యేటటువంటి ఎగ్జామ్లో ఓన్లీ 100 సీట్లు మాత్రమే ఉంటాయి. 100 సీట్లకి 221 మంది విద్యార్థులు అని అంటే దగ్గర దగ్గర ఒక్కొక్క సీటుకి ఇద్దరి కంటే ఎక్కువ విద్యార్థులు పోటీ పడుతున్నారు. దీనికి ఇంతగానో సహకరించి అప్లై చేపించినటువంటి ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు తల్లిదండ్రులకు అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. మన మోడల్ స్కూల్ పైన మీరు ఉంచినటువంటి నమ్మకాన్ని ఉమ్ము కాకుండా మీరు పెట్టుకున్నటువంటి పిల్లల పైన ఎలాంటి లక్ష్యం ఉందో వాటి సాధనలో మేము, మాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందం అందరం కూడా కలిసి కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ 21/4/2025 సోమవారం ఉదయము 10 గంటల నుండి 12 గంటల వరకు జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు అందరూ కూడా ఎవరైతే అప్లై చేశారో పిల్లలందరినీ కూడా తీసుకొని రావాలని కోరుకుంటున్నాను. పిల్లలని తీసుకొని వచ్చేటప్పుడు హాల్ టికెట్ తప్పనిసరిగా తీసుకొని రావాలి. హాల్ టికెట్ లేనటువంటి పిల్లల్ని ఎవరిని కూడా ఎగ్జామ్ రాయడానికి అనుమతించము. అలాగే హాల్ టికెట్ మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి మీ సేవా సెంటర్లో కానీ ఏదైనా ఆన్లైన్ సెంటర్ ద్వారా కానీ సంప్రదించి అక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి. మీకు ఎలాంటి ఇబ్బందులు కానీ ఏదైనా ఉన్నట్లయితే మన కళాశాలకు కానీ మన పాఠశాలలో ఇచ్చినటువంటి నెంబర్ని కానీ మీరు సంప్రదించినట్లయితే మేము సహాయం చేస్తామని కోరుకుంటున్నాను. అలాగే వచ్చేటప్పుడు హాల్ టికెట్తో పాటు పిల్లలు తప్పకుండా ఒక బ్లూ కానీ బ్లాక్ కానీ బాల్ పాయింట్ పెన్ మరియు ఒక వాటర్ బాటిల్ కనుక తీసుకొని వచ్చినట్టయితే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి అసౌకర్యాలకు గురి కాకుండా, ఎందుకంటే ఎండాకాలం వస్తూ ఉంది, కొద్దిగా డీహైడ్రేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటన్నిటిని గమనించుకోవాలని కోరుకుంటున్నాను. ఎగ్జామ్కి వచ్చేటటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా తప్పకుండా 9 గంటల నుంచి 9:30 లోపు పాఠశాల కార్యాలయం, పాఠశాల ఆవరణంలోకి వచ్చినట్టయితే వాళ్ళందరినీ కూడా ఎగ్జామ్ రాయడానికి అనుమతిస్తాము అనేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. వచ్చేటప్పుడు హాల్ టికెట్లో ఒకవేళ ఫోటో గినక లేనట్టయితే అలాంటి విద్యార్థులందరూ కూడా ఒక 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలను తీసుకొని వచ్చి ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి తీసుకొని రావాలని కోరుకుంటున్నాను. Thank you.